కాంతారా మూవీలో పంజుర్లితో పాటు గులిగ దేవతను చూపిస్తారు. ఈ గులిగ దేవత కథ తెలుసా? ఒకసారి పార్వతీదేవికి బూడిద మధ్యలో ఒక గులకరాయి కనిపిస్తుంది. ఆ గులకరాయిని శివుడికి ఇవ్వగా శివుడు నేల మీదకి విసిరి కొడతాడు. దాంతో ఆ గులకరాయికి ప్రాణం వస్తుంది. అప్పుడు శివుడు ఆ గులకరాయిని విష్ణుమూర్తికి సేవించమని వైకుంఠంకి పంపిస్తాడు. విష్ణుమూర్తి నెలవుల్లా అనే ఒక పాముకి జన్మించమని నెలవుల్లా గర్భంలో ప్రవేశపెడతాడు. తొమ్మిది నెలలు పూర్తయిన తర్వాత నెలవుల్లా కడుపు చీల్చుకొని గులిగ బయటకు వస్తుంది. విపరీతమైన ఆకలితో సముద్రంలో ఉండే చేపలన్నిటిని తినేసి నీటినంతటిని తాగేస్తుంది. గులిగ ఆకలి తీర్చడానికి ఏనుగులవి గుర్రాలవి రక్తం ఇస్తారు. కానీ ఎంత రక్తం తాగినా గులిగకి ఆకలి తీరదు. అప్పుడు విష్ణుమూర్తి తన చిటికెన వేలుని గులిగకి ఇవ్వగా ఆ చిటికెన వేలు తిని తన ఆకలిని తీర్చుకుంటుంది. అయితే ఒకసారి పంజుర్లికి గులిగకి మధ్య ఒక భీకరమైన యుద్ధం జరుగుతుంది. అప్పుడు దుర్గామాత వచ్చి ఆ యుద్ధాన్ని ఆపి వీళ్ళిద్దరిని సోదరులా ఉండమని ఆశీర్వదిస్తుంది. ఇంకా అప్పటి నుంచి గులిగ పంజుర్లిని కాపాడుతూ పంజుర్లికి ఒక క్షేత్ర పాలకుడిలా ఉంటాడు. రేపు ఇంకా మంచి వీడియో పెడతాను, సబ్స్క్రైబ్ చేసేయండి.